శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, I I T and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter M P C విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు, కాటుబోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు. ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై, మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది. ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు.
ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో దర్శిలో నిర్వహిస్తున్న వ్యవసాయ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ పి సంధ్యారాణి ఒక ప్రకటనలో తెలిపారు. పదో తరగతి పాస్ అయిన వారు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. అభ్యర్థుల వయస్సు పదిహేను నుండి ఇరవై రెండు సంవత్సరాల మధ్య వారై ఉండాలన్నారు. ఇతర వివరాలకు Darsi సమీపంలోని శివరాజ్ నగర్లో గల వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీ కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్య సంప్రదించాలని డాక్టర్ సంధ్యారాణి కోరారు.
సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో వై మహేంద్ర, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో ఆర్ దుర్గా వనిత, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా తొమ్మిది వందల ఎనభై రెండు, తొమ్మిది వందల ఎనభై ఒకటి, తొమ్మిది వందల ఎనభై, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులతో మొత్తం తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించిన వారు నలభై ఒక్క మంది. ప్రతి పది మందిలో తొమ్మిది వందల మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.